అని కనీసం అడిగేటోడు కూడా లేడు హైదరాబాద్లో. అటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది. జిమ్మెదారు గల ప్రభుత్వం అయితే, నిజంగా బాధ్యత గల ప్రభుత్వం అయితే, ఓ ఇట్లాంటి వర్షాలు పడుతున్నప్పుడు సీరియస్గా పెద్ద ఎత్తున ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజలకు ఒక ముగ్గురు మంత్రులను జూబ్లీహిల్స్ ఎలక్షన్లో పెట్టుడు కాదు, ముగ్గురు మంత్రులను హైదరాబాద్ మొత్తంలో పెట్టి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోయి పరిష్కారం చేస్తే ఒక గది ప్రభుత్వం అవుతుంది. ఆ పని మనం చేసినాం పదేళ్ళు, వీళ్ళు చేయలేదు. సరే, మనం కట్టినట్టు వీళ్ళకు ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టే చేత కాకపోవచ్చు, కానీ కనీసం పొక్కలు ఊడ్చే తెలివి కూడా లేదా? కనీసం రోడ్ల మీద గుంతలు పడితే ఆ గుంతలు ఊడ్చే తెలివి కూడా లేదా? దయచేసి ఆలోచించండి. నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, ఇవాళ మీరందరూ కూడా యాభై ఆరు బూత్లకు సంబంధించిన బూత్ కమిటీ సైనికులు ఇక్కడ ఉన్నారు. మీరు మీ అందరితో నా ప్రార్థన ఒకటే, మళ్ళీ కేసీఆర్ గారే రావాలనే మాట ఇవాళ హైదరాబాద్లో కాదు, ఇవాళ రాష్ట్రంలో ఉండే ప్రతి వర్గం నుంచి ఒక్కటే మాట వినబడతా ఉన్నది, అప్పుడే మంచిగుండే తిరిగి కేసీఆర్ గారిని తెచ్చుకోవాలనే మాట వినబడతా ఉన్నది. అందుకే నేను మిమ్మల్ని కోరేది ఒకటే, కేసీఆర్ గారు తిరిగి మళ్ళీ రాష్ట్రానికి నాయకత్వం వహించాలి అంటే ఆ జైత్రయాత్ర మీ జూబ్లీ హిల్స్ నుంచే మొదలు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా, మీ వెంగళరావు నగర్ డివిజన్ నుంచే మొదలు కావాలని నేను కోరుతా ఉన్నా. यहीं से शुरू होना, यहीं से शुरू होना अपनी जीत की जो सिलसिला है यहीं से शुरू होना है। क्योंकि आज हर कोई चाह रहा, आप कोई ऑटो चलाने वाले हमारे भाई से पूछो क्या हालत है रे भाई, क्या हालत है, बर्बाद हो गया ना भाई, क्या करें। मैं दो चार महीने पहले मैं आ रहा था कहीं असेंबली से, मैं पार्टी ऑफिस आ रहा था, आते आते बीच में वो बंजारा हिल्स के पास लाइट, रेड लाइट आया तो रुक गया मैं। इतने में मेरे बगल में एक ऑटो आ गया, ऑटो वाला सलाम बोला, मैं भी सलाम भाई बोला। बोलते ही उन्होंने बोला साहब एक बार शीशा नीचे करो, मैं शीशा नीचे कर लिया। बोला सलाम, मैं फिर से बोला सलाम, क्या नाम है? बोला महमूद। बोला महमूद भाई क्या हाल है? क्या हाल है साहब, बर्बाद है। मैं बोला बर्बाद क्या हुआ? क्या है साहब, पूरा धंधा कारोबार ख़त्म, कहीं भी रोटेशन में पैसे नहीं है, एक तरफ रियल एस्टेट ख़त्म हो गया, एक तरफ हमारा कारोबार ख़त्म हो गया, कहीं भी आज कहीं भी देखो आप आज कोई नहीं है साहब। केसीआर साहब जाने के बाद वो गया साहब, वो माहौल गया हैदराबाद में, वो पुराना वाला हाल चाल नहीं है అని అన్నాడు. मैं क्या करूँ महमूद भाई, फिर एक वोट का सज़ा पाँच साल है ना, ఒక ఓటు శిక్ష ఐదేళ్ళు కదా అని నేనన్నా. అంటే ఏమంటాడు తెలుసా మహమూద్ భాయ్, కోయి తర్కీబ్ నీయే క్యా సాబ్, కోయి తర్కీ అంటే ఏమైనా ఉపాయం లేదా అంటుండు. యాడున్నది ఉపాయం? ఉపాయం యాడున్నది అంటే మీ చేతులు ఉన్నది. జూబ్లీహిల్స్లో మీరు గట్టిగా గుద్దుతే వీళ్ళు చక్కగా అవుతారు, లైన్లకు వస్తారు. ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలంటే మీరు జూబ్లీహిల్స్ లగాయించి మంచిగా పిడికిలు బిగించి కడుపులోకి వెళ్ళి గట్టి గుద్దుడు గుద్దితే అన్ని చక్కగా వెళ్తాయి. తులం బంగారం వెళ్ళాలి, ఇరవై ఐదు వందల రూపాయలు వెళ్ళాలి, ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ వెళ్ళాలంటే మీరు ఇప్పుడు మళ్ళా అటు ఓటేసి మళ్ళీ ఇటు అడిగినాం అనుకో, రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఏ మాకే ఓటేసారు జూబ్లీహిల్స్ ప్రజలు, మేము ఒక్క హామీ నిలబెట్టుకోకపోయినా, అన్ని లంగ మాటలు చెప్పినా, అన్ని దొంగ మాటలు చెప్పినా, జూటా మాటలు చెప్పినా నాకే ఓటేసిర్రు, కాబట్టి వీళ్ళకి ఇచ్చేదేమన్నది లేనే లేదు. కానీ రేవంత్ రెడ్డిని అని తప్పులేదు. రేవంత్ రెడ్డి అనేట ఆయన చాలా నిజాయితీ గల మోసగాడు. ఆయన ఏ మాట కామాట చెప్పుకోవాలి భయ్, ఎందుకంటే ఆయన ముందే చెప్పిండు, ఎలక్షన్ ముందే ఏం చెప్పిండు? ప్రజలు మోసం చేసేటోళ్ళనే నమ్ముతారు, మోసగాళ్ళనే నమ్ముతారు, అందుకే మేము మోసం చేస్తామని చెప్పిండు. పాపం ఆయన చాలా నిజాయితీ గల మోసగాడు, ఆయన నన్ను తప్పు లేదు. కాకపోతే బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, మనం మంచి మంచి వాళ్ళని చూసినాం ముఖ్యమంత్రులను, ఓ చంద్రబాబు నాయుడిని చూసినాం, ఇదే రాష్ట్రంలో మనందరం చూసినాం, ఓ ఎన్టీ రామారావుని చూసినాం, తర్వాత అటెనక రాజశేఖర రెడ్డి సాబ్ని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, కేసీఆర్ గారిని చూసినాం. పెద్ద పెద్ద మనుషులను చూసినాక ఇలా రేవంత్ రెడ్డిని చూస్తుంటే ఎక్కడో అజం అయితలేదు. ఏమిటికంటారా? నాకు నాకేం పగలేదు, పంచాయతీ లేదు. ఏమిటికంటారా? ఎవడన్నా ముఖ్యమంత్రి నేను సెక్రటేరియట్లో లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చిన భయ్, లంకె బిందెలు ఉంటాయి సెక్రటేరియట్లో, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడు? అర్ధరాత్రి తువాలలు కప్పుకొని తటపారలు పట్టుకొని తిరిగేది దొంగలు. ఎవడన్నా ముఖ్యమంత్రి లంకె బిందెలు ఉంటాయంటాడు సెక్రటేరియట్లో, గట్లు ఉన్నాడు ఈయన. రెండోది నేను అడుగుతా, ఇప్పుడు ఈ అర్రల ఈ రూమ్లో ఎవరన్నా అప్పు లేని వాళ్ళు ఉన్నారా? అప్పు ఖర్జానీ ఏ సో ఆద్మీ కోయి హై యహాं పే హై తో హాత్ ఉఠాओ. అప్పు లేని వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా? దేదీప్యా నీకు ఉన్నదా లేదా అప్పు? ఉన్నది. మీ లేడీ సింగం కూడా అప్పు ఉందంట. సబ్కే పాస్ అప్పు హే. అప్పు లేని వాళ్ళు ఎవడు ఉన్నాడు? మా సుధీర్ అన్న కూడా ఉంది అప్పు. ఎందుకంటున్నా అంటే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది రా భయ్, మా వాళ్ళకి లేక దేవుని గుడి ఉంది. కరెక్ట్ చెప్పిండు మా తమ్ముడు. అయితే ఎందుకు చెప్తున్నా అంటే అప్పు అందరికి ఉంటుంది, కానీ ఏం చేస్తాం మనం? అప్పు హైతోబి కర్జా హైతోబి లోపల బనీన్కు పొక్కలున్నా మీదికెళ్ళి మాత్రం కడకంగి వేసుకుంటాం, బయటికి మాత్రం షాన్ మే ఫరక్ నయ్యా అని అన్నట్టు తిరుగుతాం. ఎందుకు తిరుగుతాం? మళ్ళీ ఎవడన్నా అప్పు ఇవ్వాలంటే ఇవన్నా వద్దా? ఇవ్వాలనా లేదా? ఇవ్వాలి మరి, అందుకే తిరుగుతాం అట్లా. కానీ ఈయన ఎట్లున్నాడు ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి అంటేనే కుటుంబానికి పెద్ద. ఈయననే తెల్లారి మార్కెట్లో పడి నా రాష్ట్రం దివాలా తీసింది, నా రాష్ట్రం సంకనాకిపోయింది, నా రాష్ట్రం మొత్తం ఎయిడ్స్ పేషెంట్ అయిపోయింది, నా రాష్ట్రం క్యాన్సర్ పేషెంట్ అయిపోయింది, నేను ఢిల్లీకి పోతే నాకు ఎవడు అపాయింట్మెంట్ ఇస్తలేడు, నాకు అపాయింట్మెంట్ ఇస్తే చెప్పులు ఎత్తుకపోతాడేమో అని భయపడుతుర్రు, ఇట్లా మాట్లాడతాడు ఎవడన్నా ముఖ్యమంత్రి? ఏ గీననట మన మన జూబ్లీహిల్స్ని ఉద్ధరిస్తారట, హైదరాబాద్ని ఉద్ధరిస్తారట. మీరు ఆలోచన చేయండి, గిసొంటి ముఖ్యమంత్రిని ఎవరైనా చూసినామా? ఇంకోటి అప్పు ఉందనుకో, ఇప్పుడు నేను సుధీర్ అన్న కాడ ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా అనుకో, చెప్తా నేను ఏం చెప్తా అన్న, ఒక రూపాయి మిత్తి ఇస్తా, నాకు ఆరు నెలల్లో వాపస్ ఇస్తా అని చెప్తా. ఏదో వెళ్ళలేదు నాకు, సుధీర్ అన్న ఫోన్ చేస్తుండే ఆరు నెలల తర్వాత, ఏమైరా భయ్ ఇస్తలేవు అని. ఓ రెండు సార్లు ఫోన్ ఎత్తుతా, మూడు సార్లు ఫోన్ కట్ చేస్తా, I'm not accessible, not reachable అని పెడతా. పెట్టినాక ఓ రోజు సుధీర్ అన్న వచ్చి పట్టుకుంటాడు, అరే ఏం దొరుకుతలేవు ఏం సంగతి రాబాయ్ అని పట్టుకుంటాడు. పట్టుకున్నాక ఏం చేయాలి నేను? అరే కాదన్న దండం పెడతాను ఏమనుకోక జర వెళ్తలేదు, ఇంకో నెలాగి ఇస్తా అని చెప్తా. కానీ ఈ ముఖ్యమంత్రి ఎట్లున్నాడు తెలుసా? ఎలక్షన్ల ముందు వాగ్దానాలు చేసినావు కదా, అడ్డమైన వాగ్దానాలు ఇచ్చినావు కదా, మరి ఏమాయబాయి నిలబెట్టుకుంటలేవు అని మేము అడిగితే ఏమంటుండు తెలుసా? ఏం చేస్తారు నన్ను కోసుక తింటారా?
కోసుక తిననీకి నువ్వేమన్నా సేపువా మామిడికాయవా? ఎవడు ఎవడు కోసుక తింటాడు, ఏం కోసుక తింటాడు అంటే గంత గిట్లాంటి మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి నా జీవితంలో అయితే నేను చూడలే. పెద్ద పెద్ద వాళ్ళని చూసినాం, మంచి మంచి వాళ్ళని చూసినాం, ఇసొంటోని ఎప్పుడు చూడలే. మరి ఇసొంటోని చేలగాళ్ళు అందరూ వచ్చి వెంగళరావు నగర్ చుట్టుముట్టి మేము ఉద్ధరిస్తాం, మేము ఇది చేస్తాం అంటే అసలు కూడా చక్కగా లేడు. మీరేం చెప్తారు నాకు అర్థం కాదు. తుమ్మల నాగేశ్వరరావు ఏం చేస్తాడు, పొన్నం ప్రభాకర్ ఏం చేస్తాడు, వివేక్ ఏం చేస్తాడు, వాళ్ళతో ఏమవుతుంది? ఊదుగాలది పీరి లేవది, ఏది కూడా జరగదు. ఎలక్షన్ తెల్లారి ఒక్కడు కూడా పత్తుండడు. మళ్ళా మిగిలేది గిదే గులాబీ కండువా హైదరాబాద్లో తప్ప మళ్ళీ ఎవడు అడ్రస్ కూడా దొరకడు కాంగ్రెస్ వాడు. యాది పెట్టుకోండి. నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కటే కోరుతున్నా, మనోళ్ళకి ఏం అలవాటు అంటే వెంగళరావు నగర్లో కానీ హైదరాబాద్లో కానీ మీరందరికీ మనకు కొద్దిగా నవాబీ టచ్ ఉంటుంది కదా, హైదరాబాద్లో అంటే కొద్దిగా నవాబీ టచ్ ఉంటుంది మనకు. మనం జల్ది వెళ్ళాం ప్రచారంకు, మెల్లగా ఆరామ్సే ఉడితే ఆరామ్సే చల్తే ఆరామ్సే అప్నా కామ్ చల్తా. सुबह सुबह नौ बजे मीटिंग बोलते कैसे आना रे भाई, रात को दो बजे सोए कैसे उठना, ఈ టైప్ ఉంటాం మనం. ఈ ఒక్క రెండు నెలలు దయచేసి కొద్దిగా టైంకు వండుకోండి, టైంకు లేవుర్రి, జర్ర కష్టపడుర్రి దయచేసి. నెంబర్ వన్ రిక్వెస్ట్ మీకు. పడదామా వద్దా? ఆ పొజిషన్లు ఉన్నాం కాబట్టి మళ్ళీ పొజిషన్లకు రావాలంటే లగాయించి పని చేస్తేనే అవుతుంది తప్ప మనం డైలాగులతో కాదు. Number one. Number two, మరి గోపీనాథ్ ఉండే పెద్ద దిక్కు, మీ అందరికి అండగా ఉండే, మరి అన్నవాయే కదా ఎట్లా, గోపన్న లేడు కదా ఎట్లా అనే బాధ మీకు ఉండొచ్చు. మీ అందరికి నేను మాటిస్తున్నా, ఒక్క గోపన్న లేడు కానీ గింత పెద్ద కుటుంబం మీకున్నది. నేనున్నా, విష్ణున్నాడు, సుధీర్ అన్నున్నాడు, భాస్కర్ అన్న ఉన్నాడు, సోహెల్ భాయ్ ఉన్నాడు, సునీతమ్మ ఉన్నది, దేదీప్యం ఉన్నది. ఇంతమందిని కూడా మీరు ఏ అర్ధరాత్రి పిలిచినా మీ కాడికి వచ్చే బాధ్యత మాది, తప్పకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మాది. పెడతారు కేసులు పెడతారు, బెదిరిస్తారు, ఇదంటారు అదంటారు. మీరు చూస్తూనే ఉన్నారు కదా నా వెంబడి ఎట్లా పడ్డారు. కేటీఆర్ని అలా జైల్లో పెడతారు అని ఒకడు అంటాడు, బాంబులు వెళ్తూనే ఉన్నాయి దసరాకని ఒకడు అంటాడు, దీపావళికి అంటాడు ఒకడు. మరి ఆ దీపావళి పోయింది, ఇప్పుడు మళ్ళీ దీపావళి వస్తుంది, బాంబు లేదు భీము లేదు. భయపడద్దు, రాజకీయంలో ఇవన్నీ కామను. వాళ్ళు ఏందో ఏందో చేస్తాం, కేసులు పెట్టి బెదిరిస్తాం అనుకుంటారు. భయపడితే మనం లీడర్లం కూడా కాదు. బరాబర్ కొట్లాడాలి. ఒక పీజేఆర్ కొట్లాడినట్టు, ఒక కేసీఆర్ కొట్లాడినట్టు, ఒక గోపీనాథ్ కొట్లాడినట్టు బరాబర్ మనం గల్లీలో నిలబడాలి, అన్యాయానికి ఖిలాఫ్గా మాట్లాడాలి, కొట్లాడాలి, కొట్లాడి నిలదీసి మన పార్టీని మళ్ళొక్కసారి గెలిపించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక అలవాటు మన హైదరాబాద్లో ఇంకొక అలవాటు ఏంటంటే, ఇప్పుడు నేను పాంప్లెట్ తయారు చేసినాను. ఇప్పుడు మీ దగ్గర యాభై ఆరు బూతులు ఉన్నాయి. ఇక ఒక్కొక్క బూత్కి ఇట్లా తయారు చేయించినాం మీకు మంచిగా బందోబస్తుగా. ఆ బూత్లో ఓటర్లు ఎవరు, వాళ్ళు ఎక్కడోళ్ళు, ఏం పేరు, వాళ్ళ నెంబర్ ఏంది, ఫోన్ నెంబర్ ఏంది, అన్నీ కూడా. ఫోన్ నెంబర్ లేదు కానీ మిగతా అన్నీ ఉన్నాయి మన కాడ. ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయా? ఇగో ఇది booth number two zero four. Booth number two zero four వాళ్ళు ఒక్కసారి శైలావటూరు బూత్ కమిటీ వాళ్ళు. దోసో చార్ చేయలావటూరు చాలు. దోసో చార్ బూత్ వాళ్ళు చేయలావటూరు రాలేదా?
नहीं मालूम क्या आपको? दो सौ दो है आपका, दो सौ दो वाले हाथ उठाओ भाई। ठीक है, बैठ जाओ। ఒక్కొక్క బూత్కి మనం అనుకున్నది ఏంటంటే పది పది మంది బూత్ కమిటీ సభ్యులు ఉండాలి అనుకున్నాం. దబ్బని ఎక్కడైనా గ్యాప్ ఉంటే చూసుకోండి, రిపేర్ చేయండి. దోసోచారులు వచ్చినట్లు లేరు, పిలుచుకోండి. వాళ్ళకు కూడా మీరు ఉన్నారా? ఠీకే, ఉంటే సంతోషం, ఉంటే సంతోషం. మీరు ఏం చేయాలంటే ఒక్కొక్క బూత్లో మీకు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల ఓట్లు ఉంటాయి. యాభై ఆరు బూత్లు అంటే మొత్తం ఓట్లు ఎన్నమ్మా? అచ్చా ఇదరే దో సో చార్, ఠీక్ సహీ. యాభై ఐదు వేల ఎంత ఓట్లు? యాభై ఐదు వేలు. సో యాభై ఐదు వేల ఓట్లు ఉన్నాయి మొత్తం, యాభై ఆరు బూత్లు ఉన్నాయి. అంటే ఎనిమిది వందల ఆరాం ఆరాం సార్, ఖామోష్ ఖామోష్ భాయ్, బాత్ కర్నే దో, బాత్ కర్నే దో జావేద్ భాయ్, బాత్ కర్నే దో. సో యాభై ఆరు వేల బూత్, యాభై ఆరు బూత్లు ఉన్నాయి, యాభై ఆరు వేల ఓట్లు ఉన్నాయి. అంటే ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల ఓట్లు ఒక్కొక్క బూత్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎలక్షన్ ఇంకో నెలకో నెలన్నరకో రెండు నెలలకో ఉంటుంది. మనం ఏం చేయాలంటే మొత్తం వెంగళరావు నగర్ డి డివిజన్ యుద్ధం అంతా మనం చేయలేము. ఎవల ఇస్తా వాళ్ళు వంచుకోవాలి. ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు ఇండ్లకు ఒకరు బాధ్యులు ఉంటారు. ఇరవై ఐదు ఇండ్లు అంటే వంద మందికి ఒకరు, వంద ఓట్లకు ఒకరు బాధ్యత ఉంటుంది. వాళ్ళ కాడికి మనం పోవాలి, కూర్చోవాలి, ముచ్చట పెట్టాలి. మన వాళ్ళకి ఏం అలవాటు, హైదరాబాద్లో ఒక పాంప్లెట్ ఇచ్చినాం అనుకో, ఆ పాంప్లెట్ ఇలా పట్టుకొని ఇటు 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 నడుచుకుంటూ పోకుండా ఇట్లా వారేసి వెళ్ళిపోతారు. ఎవరైనా ఇల్లు బంద్ ఉందనుకో, తలుపు, ఆ తలుపు కిందకి ఇట్లా సందు సందులోకి వెళ్ళి నూకుతారు, అవతల పడతారు. గట్ల నడవదు ఎలక్షన్. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొద్దిగా కొద్దిగా మంచిగా పోయి కూర్చొని, ఆడ లేడీస్ ఉంటే లేడీస్ పోవాలి, ముచ్చట పెట్టాలి. అమ్మ మీకు పథకాలు అందుతున్నాయా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగుండేనా, కాంగ్రెస్ వచ్చినాక బాగున్నదా? మీ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయి? మరి మీకు వీళ్ళు ఇన్ని హామీలు ఇచ్చారు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఒక్కటన్నా వచ్చిందా? మరి ఇలా ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడగనీకి వస్తుండ్రు, ఓట్లు వేస్తారా? తప్పకుండా యాద్ చేయాలి. ఇంకొక మాట కూడా మీరు బరాబర్ యాద్ చేయాలి. మీ వెంగళరావు నగర్ డివిజన్లో మూడు నాలుగు పెద్ద పెద్ద స్లమ్స్ ఉన్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నది, అన్న చెప్పినట్టు, విష్ణు అన్న చెప్పినట్టు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నది. కాలనీస్ ఉన్నాయి, స్లమ్స్ కూడా ఉన్నాయి. మీరు స్లమ్స్లో ఉన్న సోదరులు యాద పెట్టుకోవాలి. మీరు గిన్న కాంగ్రెస్కు ఓటేస్తే వాళ్ళ చేతిలో మీరు లైసెన్స్ పెట్టినట్టే. ఏమిటికి లైసెన్సు? బుల్డోజర్ వచ్చి మా ఇల్లు కూలగొట్టరా అబ్బాయి అని చెప్పి పిలుచుకున్నట్టు. ఆ బయల్ ముజే మారంటారు చూడు, తెలుసా? హైదరాబాద్లో కావాతుంటుంది ఆ బయల్ ముజే మారని, ఒక లైసెన్స్ ఇచ్చినట్టే లెక్క. మీరు గిన్న కాంగ్రెస్కు ఓటేస్తే మీ ఇల్లు కూలగొట్టేటందుకు మీరే లైసెన్స్ ఇచ్చినట్టు, మీ ఏళ్ళతో మీ కంటిని మీరే ఓడుచుకున్నట్టు అవుతుంది. యాది పెట్టుకోండి, చెప్పాలి మనం పది మందికి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒక్క ఇల్లు కట్టిర్రా హైదరాబాద్లో? కట్టిర్రా? నాకు తెలియకుండా ఎక్కడ సీక్రెట్ కట్టిరేమి? ఒక్క ఇల్లు కట్టలేదు, కానీ ఎన్ని ఇల్లు కూలగొట్టిరు చూడురు మీరు ఒక్కసారి ఆ వీడియోలు చూడురు. మూసీలో కూలగొట్టిరు, ఏడ పడితే ఆడపోయి ఇష్టం వచ్చినట్టు గరీబోళ్ళ ఇల్లు కూలగొట్టిరు. కేసీఆర్ ఉన్నప్పుడేమో ఒక లక్ష మందికి పట్టాలు ఇచ్చిండు కేసీఆర్. జీవో నంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది కింద గరీబోళ్ళు తెలుసో తెలియకనో ఎక్కడన్నా ఒక గుడిసెనో ఒక చిన్న అర్ర రేకుల షెడ్డో వేసుకుంటే వాళ్ళందరికీ గ్యారంటీ ఉండాలని చెప్పి ఒక లక్ష మందికి పట్టాలు ఇచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. అదే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక తప్పకుండా నాకు తెలిసి కొన్ని వేల ఇండ్లు గులగొట్టిరు.
కొన్ని వేల ఇండ్లు హైదరాబాద్లో కూలగొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడా? ఇందిరమ్మ రాజ్యం అంటే గరీబోని ఇల్లు లేకుండా చేసి ఆఖరికి వాళ్ళ పిల్లలు ఇంట్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుంటాం, బ్యాగు తీసుకుంటాం అంటే కూడా మెడలు బట్టి నూకి అవతల వారేసి తీసుకోలేకుండా అవకాశం లేకుండా చేసి వాళ్ళని నిలగొట్టుడు ఇందిరమ్మ రాజ్యమా? గరీబోళ్ళకు వ్యతిరేకంగా ఉండుడే ఇందిరమ్మ రాజ్యమా? ఈ మాట మనం చర్చలో పెట్టాలి. మీరుగిన్న పొరపాటున కాంగ్రెస్కు ఓటేస్తే మీ ఇల్లు మీరు గూలగొట్టమని లైసెన్స్ ఇచ్చినట్టే అవుతుంది. మరి మీ ఇష్టం, హైడ్రా వస్తుంది, బుల్డోజర్ వస్తుంది, మీ ఇల్లు కూలగొడుతుంది. ఆ తర్వాత మీరు ఎడవద్దు, మమ్మల్ని అడగద్దు అనే మాట బరాబర్ చెప్పాలి. తప్పకుండా యాద్ చేయాలి ఈ మాట. అట్లాగే ఇంకొక మాట కూడా కంపల్సరీ చెప్పాలి. మాగంటి గోపీనాథ్ గారు ఆనాడు మూడు సార్లు మీ శాసనసభ్యుడిగా మీ సేవలోనే ఆయన మరణించిండు. మరి అట్లాంటి మాగంటి గోపీనాథ్ గారికి నిజమైన నివాళి అంటే ఖచ్చితంగా మళ్ళీ మనం జూబ్లీహిల్స్ గెలిచి నివాళి అర్పించినట్టయితేనే బాగుంటుంది. కంపల్సరీ ఆయనను యాద్ చేసుకొని తప్పకుండా కూడా మనం మరి మళ్ళొక్కసారి ఆయన యాదిలో మనం గెలిపించుకోవాలనే మాట కూడా మనం చెప్పాలి. అట్లాగే మీ అందరు నేను కోరుతా ఉన్నా, ఉంటే ఇల్లు అన్నాక పంచాయతీలు ఉంటాయి. ఇప్పుడు ఒక ఇంట్లో రాత్రికి ఏం తిందాం, ఏం కూర వండుకుందాం అంటేనే నాలుగు రకాల అభిప్రాయాలు ఉంటాయి. కొడుకోడు చెప్తుంది, బిడ్డోడు చెప్తుంది, తండ్రి చెప్తాడు, తల్లిోడు చెప్తుంది. కానీ ఆఖరికి అనుకొని ఏదో ఒక మాట మీదకి వచ్చి నిలబడతాం. ఇప్పుడు వెంగళరావు గారి డివిజన్లో కూడా మన మన పార్టీలో కూడా ఉంటాయి పంచాయతీలు, లేవని నేను అంటలేను, ఉన్నాయి, నాకు ఎరికే. ఇక్కడ చెప్తే బాగుండదు ఇక మైక్లో. ఉన్నాయా లేవా? సిగ్గుపడకూరు, చెప్పురు, పర్వాలేదు, ఉన్నాయి కదా. ఒక నలుగురు ఉండే ఇంట్లోనే సమస్యలు ఉంటాయి. నేను దేదీప్య గారిని కోరుతున్నా, మా సుధీర్ అన్నని కోరుతున్నా, మా విష్ణు అన్నని కోరుతున్నా, మా భాస్కర్ అన్నని కోరుతున్నా, సోహెల్ భాయ్ని, ఇంకా మిగతా పెద్ద దినేష్ను అందరినీ కోరుతా ఉన్నా. ఇల్లు అన్నాక, ఒక కుటుంబం అన్నాక పంచాయతీలు లేని కుటుంబం ఎక్కడ ఉండదు. ప్రతి ఇంట్లో పంచాయతీలు ఉంటాయి, ప్రతి దగ్గర ప్రతి కుటుంబంలో పంచాయతీలు ఉంటాయి. కానీ ఇది కాదు బజార్లో పడి కొట్లాడుకునుడు, బజార్లో పడి గుద్దుకునుడు, బజార్లో పడి మాట మాట అనుకునుడు. అట్లాగే మనోళ్ళు మనం ఒక అరలో కూర్చొని మాట్లాడుకోక ఇలా ఇట్లాంటి పరీక్ష సమయం వచ్చినప్పుడు మనం బయటపడి మాట్లాడుకుంటూ మంచిది కాదు. ఈ టైంలో అందరం కలిసిమెలిసి పనిచేయాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు మీరు ఇంట్లో వంద అనుకుంటాం మనం, కానీ పక్కింటితో పంచాయతీ పడ్డది అనుకో, అందరం ఒకటవుతామా కాదా? ఓకే, ఇది కూడా కదే. ఇలా పక్కింటోడు ఓ దిక్కేమో బీజేపీ వాడు, ఇంకో దిక్కేమో కాంగ్రెస్ వాడు, వాళ్ళిద్దరు మన ఇల్లు కబలించాలని చూస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ మన ఇల్లు, మన ఇల్లు కబలించాలని చూస్తుంటే కలెక్టివ్గా ఒక్కటిగా కొట్లాడదామా వద్దా? కొట్లాడదామా? కొద్దిగా ఎందుకో జోష్ వెనకకెళ్ళి వస్తలేదు. కొట్లాడు వద్దా? మరి పోయినసారి నిజంగా జోష్ ఉంటే పోయినసారి మీరు రెండు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చారు గోపన్నకు, మరి ఈసారి దానికి డబల్ ఇస్తేనే నిజంగానే మీరు తనలాడినట్టు, ఏమైనా చేసినట్టు, నిజంగానే ఏమైనా వర్కౌట్ అయినట్టు లెక్క, అంతేనా?
దయచేసి నేను కోరుతున్నా, ఇట్లా బూత్ కమిటీలు ఏవైతే వేసినామో బూత్ల వారీగా మీటింగ్లు పెట్టుకోండి. పెట్టుకొని ఏం చేయాలి, మీరు పది మంది పంచుకోండి. వెయ్యి ఓట్లు పది మంది పంచుకుంటే ఒక్కొక్కరికి వంద వంద ఓట్లు వస్తాయి. ఆ ఒక్కొక్కరు ఏం చేయాలంటే మీకు వచ్చే ఇరవై ఇంట్లో ఇరవై ఐదు ఇంట్లో గంతవరకే మీ బాధ్యత. ఆ ఇరవై ఐదు ఇండ్లు తిరిగి వచ్చే నెల రెండు నెలలు కొద్దిగా కష్టపడి, మీ లోకల్ ఏరియానే కాబట్టి మీకు పెద్ద ఇబ్బంది కూడా కాదు, రోజుకు గంట రెండు గంటలు టైం ఇస్తే ఆ ఇరవై ఇరవై ఐదు ఇండ్లు మీరిగిన చక్కగా మీకు ఏం కావాలి, ఏమున్నది, మీ సమస్యలు ఏంటి, కాలనీ సమస్యలు ఏంటి, వ్యక్తిగతంగా ఏంటి, ఇవన్నీ అడిగి మీరు కనుక కరెక్ట్గా వాళ్ళని కన్విన్స్ చేయగలిగితే మన గెలుపును కాంగ్రెస్ వాడు ఆపలేడు, బీజేపీ వాడు ఆపలేడు. కానీ ఇది జరగాలంటే జర మనం జల్దీ వండుకోవాలి, జల్దీ లేవాలి, జర పాంప్లెట్ ఇస్తే ఇసిరేయద్దు, ఇంటింటికి పోవాలి, కూర్చోవాలి, थोड़ा तफसील में बात करना, समझाना. तो कहीं भी अगर कुछ अनबन है అంటే ఇంట్లో మనకు పంచాయతీలు ఉన్నాయనుకో, ఒకటే డివిజన్లో ఒకటే బస్తీలో కూడా లీడర్లు ఉంటారు, ఒకరికొకరికి వడది. కొద్దిగా జాగ్రత్తగా ఎత్మినాన్గా అందరం కూర్చొని మాట్లాడుకుంటే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. నా ప్రార్థన మీతోని మళ్ళా మళ్ళా కలుసుకుందాం. నేను కూడా ఎక్కడ పోతలేను, నాకు కూడా జూబ్లీహిల్స్ తప్ప వేరే పనేం లేదు. తప్పకుండా గల్లీ గల్లీ తిరుగుతా, నేను కూడా వస్తా మీ దగ్గరికి. ప్రతి గల్లీ తిప్పుండ్రి, ప్రతి బస్తీ తిప్పుండ్రి, ప్రతి కాలనీ తిప్పుండ్రి, వస్తా. కానీ ఎక్కడెక్కడ పంచాయతీలు ఉన్నాయో ఫస్ట్ మీరు అవి లిప్టాయించుకోండి. మీరు పంచాయతీలు మీరు సెటిల్ చేసుకోకుండా పంచాయతీ పెద్దగా నన్ను పెడితే నాతోని కాదు. మీరే పెద్ద మనిషిగా సుధీర్ రెడ్డి గారు ఉన్నారు, భాస్కర్రావు గారు ఉన్నారు, విష్ణుభాయ్ ఉన్నాడు, వాళ్ళని కూర్చోబెట్టుకోండి. మీరు వాళ్ళ ముంగటనే ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకోండి, అంత తప్ప ఇంకో పని చేయొద్దు. ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా శిక్ష వేయాలి మనము. ఆరు గ్యారంటీలను మోసం చేసినందుకు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుండా ఇవాళ పదమూడు లక్షల మంది విద్యార్థులను వాళ్ళ తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నందుకు, అట్లాగే ఈ ఇరవై రెండు నెలల్లో హైదరాబాద్ను అధఃపాతాళానికి తీసుకుపోయినందుకు ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత హైదరాబాద్ ప్రజల తరపున మరొక జలకీయాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. తప్పకుండా ఆ దిశగా మనం నడుద్దామని మిమ్మల్ని అందరినీ కోరుతూ, మరి ఎవరన్నా మీరు మళ్ళీ కలిసేది ఉంటే, ఫోటోలు దిగేది ఉంటే ఒక పద్ధతి కమాన ఇట్లా రండి, ఇట్లా పోదాం. భోజనం కూడా ఉన్నది, అందరు భోజనం చేసే పోవాలి, మీరు ఆగం చేయకూరి. ఒకటి రెండు జాయినింగ్లు కూడా ఉన్నాయి, ఆ జాయినింగ్లు చేసుకున్నాక సుధీర్ అన్న చెప్తాడు. లాస్ట్కి ఒకసారి గట్టిగా అన్ని పిడికిలు లేవాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అబ్దుల్లాజీ అబ్దుల్లా గారు సదర్ గారు పార్టీలో జాయిన్ అవుతారు. అట్లనే రమేష్ గారు రమేష్ గారు వారి మిత్రులందరూ ముందుకు రావాలి. ఆయన మస్జిద్ సదర్.